మైదుకూరు మండలం సోమయాజులపల్లెలో కరెంటు పోల్ కింద పడి పది గొర్రెలు మృతి. సోమయాజులపల్లెకు చెందిన సిద్ధం రుక్మిణమ్మకు లక్ష యాభై వేల రూపాయల విలువ చేసే పది గొర్రెలు చనిపోవడంతో లబోదిబోమంటున్న బాధితురాలు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్న బాధితురాలు.
ఉండరేమే జనం.
వాళ్ళు మాట్లాడినాక
అందరూ జనం ఉన్నప్పుడు మాట్లాడు.
మళ్ళీ తీస్తారు జనాలు ఉన్నప్పుడు. వాళ్ళు మాట్లాడిన తర్వాత లాస్ట్లో జనాలు చూస్తారు.
అది సోమయాద్రిపల్లె, మైదుకూరు మండలము, కడప జిల్లా, సోమయాద్రిపల్లె. స్తంభం కరెంటు వల్ల నిరసన వల్ల ఆరు జీవాలు చనిపోయినాయి. దానికి నాలుగు జీవాలు ఇంకా పక్కన పడిపోయి ఉన్నాయి. ఏం చేస్తారో చేయండి సార్ మీరు న్యాయము. యాభై వేలు అయినాయి సార్. కరెంటు స్తంభం నిరసన వాళ్ళు పట్టించుకోలే. స్తంభం మేత చచ్చిపోయినాయి సార్. సార్ మేము కూడా కరెంటు సాగు వల్ల పక్కకు పడిపోయినాం సార్. మనుషులు వచ్చి చూసేదాకా మాకు తెలియదు సార్. చూసాక చనిపోయినాయి సార్. మీరే ఏ న్యాయం అయితే చేయండి సార్. మీరు సార్ మాకు న్యాయం ఏదైనా చేయండి సార్. లక్ష యాభై వేలు నష్టం అయినాయి సార్. ఇంకా నాలుగు జీవాలు పక్కన పడిపోయినాయి సార్. చేయండి సార్, ఏం చేస్తారో మీరు దయచేసి.
వాళ్ళు కానీ కరెంట్ వాళ్ళు వాళ్ళు ఉన్నట్టు వాళ్ళ వాళ్ళ కరెంట్ వాళ్ళది
వాళ్ళు ఉండాలా?
వాళ్ళు ఉండండిలే.
ఆ స్తంభం కూడా.